నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియజేసేటువంటిది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో Meena Rasi వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది చాలా క్లుప్తంగా తెలియచేయటం అనేది జరుగుతుంది. వీరికి ఏంటంటే ఎటువంటివైనా సరే ఏ పనులు చేపట్టినా సరే అవి సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి Meena Rasi వారికి. వాస్తవంగా Meena Rasi వారికి చాలా చాలా యోగదాయకంగా ఉండటం అనేది ఉంది. ఈ ఒక్క మాసం అని కాదు, జనరల్గా Meena Rasi వారికి ఎటువంటి సమస్యలు అనేవి మాత్రం తలెత్తే అవకాశాలు ఎప్పుడు కూడా లేవు. ఇప్పుడు మాత్రం అస్సలు తలెత్తే అవకాశాలు లేవు. ఎవరైనా సరే ఎవరైనా ఒక్కళ్ళు ఇద్దరు కాదమ్మా మేము సఫర్ అవుతున్నాం, బాధపడుతున్నాము అని అంటే వ్యక్తిగతంగా వారి జాతకం ఎలా ఉంది అనేది చూపించుకోవటం అవసరము, అంతే తప్పించి వాస్తవంగా మాత్రం Meena Rasi వారికి ఈ మాసం అంతా కూడా చాలా యోగదాయకంగా ఉండటం అనేది ఉంది. అలాగే వీరికి ఏంటంటే ముఖ్య వ్యవహారం అన్నమాట, అందులో సంపూర్ణ సహాయ సహకారాలు అనేవి కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నూతనంగా అన్నమాట వీళ్ళకి ఏదైనా ఒక ఇంటి కోసం కావచ్చు, భూమికి సంబంధించిన లావాదేవీల విషయం కావచ్చు, వాటికి సంబంధించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ మాసంలో శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇంటి కోసం కానీ, స్థలం కోసం కానీ, పొలం కోసం కానీ ఏదైనా సరే ఒక కొనాలి అనుకున్నటువంటి వారికి ఈ ఫిబ్రవరి మాసం మాత్రం చాలా యోగదాయకంగా ఉండటము అనేది ఉన్నది. ముఖ్యమైన విషయాల్లో కూడా వీరు చాలా శాంతంగా వ్యవహరించడం వలన మేలైన ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏంటంటే కీర్తి ప్రతిష్టలు అనేది కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చక్కగా వీరికి ఈ ఫిబ్రవరి మాసంలో Meena Rasi వారికి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. అలాగే ఫలితాలు అనేవి కూడా చక్కగా అనుకూలంగా ఉండటం అనేది జరుగుతుంది. ఏ ప్రయత్నం చేసినా సరే వాటికి తగ్గటువంటివన్నీ కూడా పాజిటివ్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. అలాగే ప్రయాణాల విషయంలో కూడా సౌఖ్యంగా ఉండటం అనేది ఉన్నది. ఎందుకనంటే Meena Rasi వారికి వాస్తవంగానే అన్నమాట ఫిబ్రవరి నెల చాలా చాలా యోగదాయకంగా ఉంది. ఏదైనా సరే ఎవరైనా ఒకళ్ళిద్దరు ఉన్నారు అని అంటే ఏదైనా ఇబ్బంది పడుతారంటే దయచేసి బాధపడద్దు. వారు ఏంటంటే కొంచెం గణపతి దేవాలయానికి వెళ్ళడము, గణపతికి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయటము, ఫిబ్రవరి నెలలో చక్కగా ఇరవై ఒక్క రోజులు రోజు ఇరవై ఒక్కసార్లు గణపతి దేవాలయం అంటే వినాయకుడికి ప్రదక్షిణాలు చేసిరండి. ఎవరైనా సరే అయ్యో కాదమ్మా మీరు అన్ను మీరు తెలియజేసినట్టుగా లేదు, మేము కొంచెం కష్టాల్లో ఉన్నాము, బాధల్లో ఉన్నాము, మీరు అన్న చెప్పినంత ఆనందంగా మేము లేము అని చెప్పేసి ఎవరైనా మానసికంగా బాధ అనేది అనిపిస్తే ఎవ్వరు కూడా భయపడద్దు. గణపతికి ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్కసార్లు గణపతి దేవాలయంలో ప్రదక్షిణాలు చేసిరండి, తప్పకుండా మీకు అనుకూలత అనేది పొందగలుగుతారు. అలాగే ఏంటంటే ఎటువంటి విఘ్నాలు అనేవి కూడా లేకుండా అవి తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి తప్పనిసరిగా. మరొకటి కూడా ఏంటంటే చిన్న సూచన అన్నమాట. ఇది అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు అని చెప్పేసి డిస్ప్లే అవుతూ ఉన్నాయి. అవి కేవలం అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు మాత్రమే, డైరెక్ట్గా ఫోన్ చేసి సందేహాలు అడిగే నెంబర్లు మాత్రం కాదు. ఎవరూ తప్పుగా భావించవద్దు. ఎవరికైనా సరే ఏదైనా అపాయింట్మెంట్ తీసుకోవాలనిపిస్తే ఏ సమయానికి రావాలమ్మా, కన్సల్టేషన్ ఫీజు ఎంత, ఏమిటి, ఈ వివరాలు తెలుసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారము అనేది మాత్రం డెఫినెట్గా అపాయింట్మెంట్ తీసుకొని ఉన్నటువంటి వాళ్ళకి తెలియచేయటం అనేది జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో కూడా అంటే ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా ఎటువంటి సమస్యకైనా చిన్న చిన్నవన్నమాట పరిహారాలు అనేది తెలియచేస్తున్నాను. కాబట్టి ఎవరికైనా సరే ఎటువంటి బాధ అనేది లేకుండా, కష్టం అనేది లేకుండా దీన్ని చక్కగా ఓర్పు సహనంగా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మీ మనసులో ఉన్నటువంటి ఏదైనా ఒక సందేహం ఉన్నదంటే దానికి డెఫినెట్గా ఒక నివారణ అనేది కూడా బహుశా తెలుస్తుంది ఇందులో. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది తెలియచేయడం జరుగుతున్నది ఈ కార్యక్రమంలో. కాబట్టి మీకు కూడా ఏదైనా సరే తెలియకుండా అయ్యో నేను ఈ కష్టంలో ఉన్నాను అని అనుకుంటే డెఫినెట్గా సొల్యూషన్ దొరుకుతుంది. మరి కాదు అనుకుంటే మాత్రం అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడు హైదరాబాద్ చిక్కడపల్లిలో అందుబాటులో ఉండటం జరుగుతుంది. అది ఫీజు ఎంత ఏమిటి వివరాలు తెలుసుకోవడం కోసం మాత్రమే ఆ నెంబర్ని కింద డిస్ప్లే చేయటం జరుగుతున్నది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.